హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ పల్లవి. ఈరోజు మనకి శుక్రవారం అమావాస్యతో కలిసి వచ్చింది కదండి. సో ఈరోజు ఏం పూజ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఈరోజు ఈ ఒక్క వస్తువుని మనం ఇంటికి గనక తెచ్చుకున్నట్టయితే చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఏం దీపం వెలిగించాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా టోటల్గా చూసేసేయండి. శుక్రవారం రోజు ఈ రోజు వచ్చిన అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అంటారు. సో ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున జ్యేష్ఠాదేవిని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానం ఎలా పలకాలి అనేది వీడియోలో పూర్తిగా చూసేసేయండి. శుక్రవారాలలో అమావాస్య, పౌర్ణమి సాధారణంగా చాలా తక్కువగా వస్తాయి. అలా వచ్చిన అప్పుడు మాత్రము ఆ అమావాస్య కానీ పౌర్ణమి రోజు కానీ పూజను చేసుకోకుండా అస్సలు ఉండకండి. శుక్రవారంతో వచ్చిన అమావాస్య పౌర్ణమి రోజుల్లో ఆ లక్ష్మీదేవిని పూజిస్తే ఆ లక్ష్మీ కటాక్షం మనందరి పైన ఉంటుంది. అంతేకాకుండా మీరు గనక శుక్రవారం పూజలు చేసే అలవాటు గనక లేనట్టయితే అలా అమావాస్య పౌర్ణమి కలిసి వచ్చిన రోజు మాత్రం ఖచ్చితంగా పూజను చేసుకోండి. ఈ విధంగా శుక్రవారాల్లో పూజ చేసుకోవడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నట్టయితే ఇట్టే తొలగిపోతాయండి. కాబట్టి శుక్రవారాల్లో వచ్చే పౌర్ణమికి రోజు కానీ అమావాస్య రోజు కానీ అస్సలు మిస్ చేసుకోకండి. ఈరోజు మనకి ఎంతో ముఖ్యమైన రోజు కాబట్టి శుక్రవారం అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు నేను పూజ ఎలా చేస్తున్నానో చూసేసేయండి. ముందుగా ఇల్లంతా శుభ్రం చేసుకొని కల్లాపి చల్లుకొని ముగ్గులు వేసుకొని గడప దగ్గర ముగ్గులు వేసుకొని గడపని కూడా అలంకరించుకొని తర్వాత లక్ష్మీదేవి ఫోటో ఒకటి తీసుకొని అమ్మవారికి గంధం కుంకుమ బొట్లనైతే పెట్టుకోవాలి. శుభ్రంగా అమ్మవారి ఫోటోని తుడిచేసి తర్వాత విగ్రహం కనుక ఉన్నట్టయితే విగ్రహాన్ని కూడా శుభ్రం చేసుకొని విగ్రహానికి కూడా బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు, లేదంటే సపరేట్ పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. బట్ ఎక్కువగా పూజా మందిరంలో చేసుకుంటే బెటర్ అండి. ఎందుకంటే ఈ రోజు అమావాస్య కాబట్టి మనం మీకు పూజా మందిరంలో ప్లేస్ ఉన్నట్టయితే పూజా మందిరంలోనే చేసుకుంటే మంచిది. తర్వాత పసుపు కుంకుమను కూడా పెట్టుకోవాలి. తర్వాత ఒక చిన్న పీఠాన్ని ఏర్పాటు చేసుకొని నేను అమ్మవారి విగ్రహాన్ని పెట్టుకున్నాను. విగ్రహం గనక లేనట్టయితే చిన్నది రూపాయి కాయిన్ కానీ లేదంటే ఏదన్నా సరే కాయిన్ పెట్టుకోవాలి. లేదంటే విగ్రహం ఉన్నట్టయితే విగ్రహాన్ని కూడా పెట్టుకోవాలి. కొద్దిగా బియ్యాన్ని వేసుకొని ఆ విగ్రహాన్ని పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక రాగి ప్లేటు కానీ ఇత్తడి ప్లేటు కానీ తీసుకొని, లేదంటే వెండి ప్లేట్ అయినా సరే తీసుకొని దాంట్లో ముగ్గును వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు కానీ కుబేర ముగ్గు కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా ధాన్యాన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకటి పెద్దది మట్టి ప్రమిదను తీసుకోవాలి. ఈరోజు మనం Aishwarya deepam వెలిగిస్తే చాలా మంచిదండి. ఈరోజు మనకి అమావాస్య శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున ఈ విధంగా Aishwarya deepam వెలిగిస్తే ఐశ్వర్యం మన ఇంటికి ఖచ్చితంగా వస్తుందండి.
తర్వాత ఆ విధంగా ఒక పెద్ద సైజు మట్టి ప్రమిదని తీసుకొని పసుపు రాసేసి గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని ఆ ప్రమిదని ముగ్గులో పెట్టుకోవాలి. తర్వాత ఈరోజు మనకు ముఖ్యమైన వస్తువు ఇదేనండి. ఈరోజు మనం కల్లుప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందండి. మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి చాలా సంతోషంగా ఉంటారు. కాబట్టి ఏది మిస్ అయినా మిస్ అవ్వకపోయినా ఈ ఒక్కరోజు ఈ కల్లుప్పుని మాత్రం తెచ్చుకోవడం అస్సలు మిస్ అవ్వకండి. కల్లుప్పు తెచ్చుకొని మనం పూజ మందిరంలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈరోజు కల్లుప్పుని తెచ్చుకోండి. తర్వాత ఆ ప్రమిదలో కల్లుప్పు వేసుకోవాలి. నెక్స్ట్ మరో రెండు మట్టి ప్రమిదలను తీసుకొని వాటికి కూడా గంధం కుంకుమ బొట్లను అలంకరించుకొని ఉప్పు పైన పెట్టేసుకోవాలి. Aishwarya deepam వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది ఇంట్లో, కాబట్టి చాలామందికి తెలిసే ఉంటుంది. తర్వాత ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ వేసుకొని దీపం వెలిగించుకోవాలి. నేనైతే ఇక్కడ నువ్వుల నూనెను వేస్తున్నాను. తర్వాత ఐశ్వర్య దీపానికి పూలతో అలంకరణ చేసుకోవాలి. నెక్స్ట్ Aishwarya deepam ఇలా అమావాస్యకే కాదండి, శుక్రవారాల్లో కూడా వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఎప్పుడైనా సరే కష్టాలు ఎక్కువగా అయినాయి, మన ఇంట్లో డబ్బులు నిలవట్లేదు, వచ్చిన డబ్బులన్నీ అలాగే ఖర్చు అయిపోతున్నాయి అనుకునేటప్పుడు ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని ఒకదాన్ని వెలిగించి చూడండి, సమస్యలన్నీ ఇట్టే మాయమవుతాయి. తర్వాత అదేవిధంగా ఈరోజు నేను కామాక్షి దీపాన్ని కూడా వెలిగిస్తున్నాను. శుక్రవారం రోజు, మంగళవారం రోజు మనం కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటే కూడా ఆ ఇంట్లో చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కామాక్షి దీపాన్ని కూడా వెలిగించడానికి ప్రయత్నించండి. రెగ్యులర్గా కూడా వెలిగించవచ్చు, కానీ కామాక్షి దీపాన్ని వెలిగిస్తే నాన్ వెజ్ మాత్రం తినకూడదండి. అదేవిధంగా మేమైతే ఈరోజు గుమ్మడికాయను కూడా దిష్టికి తీయడానికి కడుతున్నామండి. ఎందుకంటే అమావాస్య రోజు కానీ మనం ఈ విధంగా గుమ్మడికాయని మనం కట్టుకుంటే మన ఇంటికి పైన కానీ మన పైన కానీ నరదిష్టి పడుతుంది కదండి, ఆ దిష్టి అంతా పోతుంది అనే విధంగా మేమైతే గుమ్మడికాయని కడుతున్నాం. ఇది వరకు ఉన్న గుమ్మడికాయ మొత్తం పోయింది, అందుకని మళ్ళీ ఈరోజు గుమ్మడికాయని తెచ్చి కడుతున్నాం. గుమ్మడికాయకు కొద్దిగా పసుపు రాసి ఓం అనే ఓంకారం రాసి గుమ్మడికాయనైతే మేము మా ఇంటి గుమ్మానికైతే కడుతున్నాం. ఇది వరకు అయితే మేము వ్రతం అలా చేసినప్పుడు తీసుకొచ్చి పంతులు గారిచే మంత్రాలు జపించి తర్వాత కట్టించే వాళ్ళం. ఈసారి నేను ఇంకా ముందు కట్టిన గుమ్మడికాయ పోయిందని చెప్పేసి ఇంకా నేను ఈరోజు అమావాస్య శుక్రవారం పూజ ఎలాగో చేసుకుంటున్నాను కదా అని ఈ విధంగా గుమ్మడికాయనైతే తెచ్చి కడుతున్నాను. నిమ్మకాయలను కూడా గుమ్మానికి కట్టవచ్చండి. ఈరోజు మనకున్న దిష్టి దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. తర్వాత ఈ పూజను ఈ శుక్రవారం రోజు అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అమావాస్య గడియలు, ఎప్పుడు చేసుకోవాలి ఈ పూజ అంటే ఐదో తారీఖు శుక్రవారం రోజు ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది. మూడు గంటల నుంచి అయినా చేసుకోవచ్చు. తర్వాత ఆరో తారీఖు ఉదయం వరకు అయితే అమావాస్య గడియలు ఉన్నాయి కాబట్టి ఈ రోజు మీరు ఉదయం ఈ పూజ చేసుకున్నా సరిపోతుంది, లేదంటే సాయంత్రం చేసుకున్నా సరిపోతుంది. ఎక్కువగా సాయంత్రం చేస్తే చాలా మంచిది కాబట్టి ఇంకా టైం ఉంది, వీలై ఉన్నంత వరకు మీరు సాయంత్రం వరకు ఈ దీపాన్ని వెలిగించి ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. తర్వాత రాగి చెంబులో కొన్ని వాటర్ వేసుకొని గంధం కుంకుమ బొట్లను పెట్టుకొని మనం రాగి చెంబును కూడా పూజా మందిరంలో పెట్టుకోవాలి. అదేవిధంగా గడప దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఈరోజు గడప దగ్గర నిమ్మకాయలకి కొద్దిగా పసుపు కుంకుమను అయితే వేసి గడప దగ్గర నిమ్మకాయలను పెడితే కూడా చాలా మంచిది. తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాను. నేనైతే పూజా మందిరంలోనే పూజను చేసుకుంటున్నాను కాబట్టి రెగ్యులర్గా వెలిగించే దీపాలను అయితే వెలిగించి తర్వాత కామాక్షి దీపాన్ని వెలిగించి నెక్స్ట్ ఐశ్వర్య దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. అమ్మవారికి చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాను. ఈ విధంగా మీకు ఉన్నంతలోనే సింపుల్గా ఈ పూజనైతే చేసుకోవచ్చు. లేనిపోని ఆడంబరాలకు పోయి హడావిడి అయితే చేయకూడదండి. ఉన్న వాటితోనే చక్కగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో అయితే పూజించుకోవాలి. తర్వాత ముందుగా నేనైతే గణపతికి పూజను చేసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా సరే ఏ పూజ చేసినా ముందుగా గణపతికి పూజను చేసుకోవాలి కాబట్టి గణపతికి అయితే పుష్పాన్ని పెట్టేసి అక్షింతలతో గణపతికి పూజను చేసుకున్నాను. తర్వాత మరికొన్ని అక్షింతలను తీసుకొని అమ్మవారికి ఆహ్వానం పలికి అమ్మవారికి కూడా పూజను చేసుకున్నాను. నేను నాకు వచ్చిన మంత్రాలతో అమ్మవారికి అయితే పూజను చేసుకున్నాను. మీరు అమ్మవారి అష్టోత్తరం కానీ ఇంకా లేదంటే ఏవైనా సరే మీరు రెగ్యులర్గా శుక్రవారం చదువుకునే మంత్రాలను చదువుకొని పూజను చేసుకోవచ్చు. లేదనుకుంటే ఏమి రావు అనుకుంటే ఓం మహాలక్ష్మియే నమః అని చదువుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః అనుకుంటూ కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి తెల్లటి పూలతో అలంకరణ చేసుకొని తెల్లటి పూలతో పూజను చేస్తే అమ్మవారి చల్లని చూపు అయితే అందరిపైన ఉంటుంది. అమ్మవారు చకచకా నడుచుకుంటూ మన ఇంట్లోకైతే వచ్చి తిష్ట వేర్చుకొని కూర్చుంటారు. కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టమైన మల్లె పూలతో కానీ ఇంకా లేదంటే తెల్లటి పూలు ఏవైనా సరే పూజను చేస్తే మంచిది. అదేవిధంగా అమ్మవారికి తెల్లటి జాజులతో మాలను కూడా అలంకరిస్తే ఇంకా చాలా మంచిది. సువాసన ఇచ్చే ఏ పూలైనా సరే అమ్మవారికి ఎంతో ప్రీతికరం. అమ్మవారికి పూజను చేస్తున్నప్పుడు చుట్టుపక్కల అంత సువాసన సుగంధ భరితంగా ఉండాలి. జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ కొద్దిగా వేసుకోవాలి. మంచి సువాసన వస్తుంది. ఇల్లంతా చక్కటి పాజిటివ్ ఫీలింగ్ ఉంటుంది. ఈ విధంగా అమ్మవారికి నేనైతే పూజను చేసుకున్నాను. తర్వాత మీ దగ్గర ఉన్న మంగళకరమైన వస్తువులతో కూడా అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. నేనైతే గాజుల మాలను అయితే పెట్టాను. నా దగ్గర చిన్నది గాజుల మాల ఉంది కాబట్టి నేను చిట్టి గాజుల మాల అలా వేసుకున్నాను. తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు కొన్నింటిని తీసుకొని అమ్మవారికి అయితే పూజను చేసుకుంటున్నాను.
ఈ విధంగా మీకు నచ్చినట్టుగా మీకు వీలును బట్టి మీకు వచ్చిన విధంగా అమ్మవారికి మనం ఎలా పూజను చేసుకున్నా అమ్మవారు మనపై చల్లని చూపు కురిపిస్తారు. కాబట్టి సింపుల్గా ఎవరైనా సరే ఈ పూజను చేసుకోవచ్చు. ఇది వరకు మేము శుక్రవారాల్లో అమావాస్య రోజున పూజలు అయితే చేసుకోలేదు. ఇప్పుడు చేసుకోవచ్చా లేదా అంటే అలా ఏమీ లేదండి, ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. మీరు మొట్టమొదటిసారి చేసుకుంటున్నా సరే అమ్మవారికి పూజను చేసుకోవచ్చు. అమావాస్య రోజు శుక్రవారం కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజు ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని వెలిగించుకొని అమ్మవారికి చక్కగా పూజను చేసుకుంటే మనకున్న కష్టాలన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. ఈ విధంగా చక్కగా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను అమ్మవారికి ఈరోజు పాలను అయితే నైవేద్యంగా పెట్టాను. కాచి చల్లార్చిన పాలని, లేదంటే పాలతో చేసిన పరమాన్నాన్ని కూడా పెట్టవచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి తాంబూలం అయితే సమర్పించాను. తర్వాత హారతి అయితే ఇచ్చేసాను. పూజ ఇంతేనండి, సింపుల్గా చాలా ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా చాలా తక్కువ టైంలో అమ్మవారిని చక్కగా పూజించుకోవచ్చు, భక్తి శ్రద్ధలతో పూజించుకోవచ్చు. నేనైతే ఈరోజు ఈ విధంగా శుక్రవారం రోజున అమ్మవారికి పూజనైతే చేసుకున్నాను. అదేవిధంగా ఈరోజు అమావాస్య కాబట్టి నేను రెగ్యులర్గా అమావాస్యకు చేసుకునే పూజను కూడా చేసుకున్నాను. సో సాయంత్రం వరకు టైం ఉందండి. మీకు గనక మీకు ఈ అమ్మవారిని పూజించుకోవాలి అని ఇష్టం ఉన్నట్టయితే అసలు మిస్ చేసుకోకుండా అమ్మవారికి ఈరోజు ఐశ్వర్య దీపాన్ని వెలిగించి చూడండి. ఒక్కసారి వెలిగించి చూడండి, ఇట్టే మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా కల్లుప్పును కూడా తెచ్చి మీ పూజా మందిరంలో పెట్టుకోండి. పూజ చేసినా చేయకపోయినా ఈరోజు కల్లుప్పును మాత్రం తెచ్చి పెట్టుకోండి. ఈ విధంగా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను పూజ ఎలా చేసుకున్నానో. ఈ పూజ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేసుకున్న ఈ పూజలో ఏదైనా మిస్టేక్ ఉన్నట్టయితే తెలిసిన వారు మన్నించండి. So thank you for watching my total video.